Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో pillar number one zero eight one వద్ద.
అది నిజంగా హ్యాట్సప్ టు రామోజీరావు గారు. ఉషా ఉషా కిరణ్ మూవీస్.
కానీ ఇక్కడ హిట్, ఇక్కడ మీరు హిట్ విలన్గా, అక్కడ హీరోగా ఫట్టు,
అవును సార్, అవును సార్, అవును సార్, పట్టు.
అంతేనా?
అవును సార్. తర్వాత ఇదే సినిమా హిందీలో తీశారండి, ప్రతిఘాత్ అని.
అవును.
టి కృష్ణ గారు ఒకే కండిషన్ అండి, చరణ్ రాజు మహారాష్ట్రియను, ఆయన హిందీ బాగా తెలుసు. చరణ్ రాజు పెడితే నేను ఈ క్యారెక్టర్, చరణ్ రాజు విజయశాంతి ఇద్దరిని పెడితేనే నేను ఈ రైట్స్ ఇస్తానని ఉషా కిరణ్ మన రాజ్శ్రీ ఫిలిమ్స్కి, ఎన్ చంద్ర డైరెక్టర్ అండి.
ఓకే. ఎన్ చంద్ర తర్వాత ఎన్ చంద్ర మళ్ళీ విజయశాంతి గారితో ఇంకో సినిమా కూడా చేశాడు.
అవును సార్. సో చేశారు చేశారు అది, అవును సార్.
అవును.
సో అలాగా అది అప్పుడు నేను చేశాను హిందీలో. శాంతి గారి ఏదో తెలియదు, వాళ్ళది ఏదో రాలేదు. తర్వాత అక్కడ ఏదో కొత్త అమ్మాయి చేసింది అలాగా.
అదే అక్కడ అక్కడ దెబ్బ అయిపోయింది కదా మీకు, దెబ్బ పడిపోయింది కన్నడలో.
సో అవును సార్, అవును sir, full out, full sir, out అవుట్ అంటే హీరో చేస్తున్నాను కానీ నాకు టైం లేదు, వాడు పిలిస్తే కూడా వెళ్ళడానికి టైం లేదు.
అవునా?
ప్రతిఘా తర్వాత నాకు నేను ఒక్క సెకండ్ కూడా టైం లేదు సార్. హిందీ ప్రతిఘా సూపర్ హిట్ అయిపోయింది, ఇక్కడ ప్రతిఘటన సూపర్ హిట్, ఇక్కడ బాలకృష్ణ గారి సినిమా, చిరంజీవి గారి సినిమా, అక్కడ చూస్తే అమితాబ్ బచ్చన్ సినిమా, వినోద్ ఖన్నా సినిమా, ధర్మేంద్ర సినిమా, తమిళ్లో రజనీకాంత్ గారి సినిమా. సో ఇలాగ కన్నడలో ఇక్కడ రాజ్ కుమార్ గారి సినిమా, అది ఇది అని అన్ని అన్ని చోట బిజీ సార్.
ఓకే.
మలయాళంలో మమ్ముట్టి గారు, అవును సార్, అవును సార్, అందరూ they wanted మీ అంతే.
మమ్ముట్టి, అదే ఇంకా ఆల్ సూపర్ స్టార్స్.
సో అలాగే అది ఒక టైం సార్, అంతే టైం, ఒక ఒక స్టార్కి.
టైం అంటే మరి ఇంకా కన్నడంలో హీరో సినిమాలు అలా తగ్గిపోయాయండి?
లేదు సార్, ఇప్పుడు ఇప్పుడు కూడా చేస్తున్నాను హీరోగా, ఇప్పుడు కూడా చేస్తున్నాను.
ఇప్పుడు కూడా చేస్తున్నారా? ఓ,
కానీ తగ్గినాయి అప్పుడు, అంటే నాకు టైం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
టైం లేక.
అవును అవును టైం లేక. అదర్వైజ్ నేను మళ్ళీ అక్కడ వెళ్ళిపోతే నాకు దొరికేది, కానీ నేను మళ్ళీ వెళ్ళలేదు. ఎందుకంటే తెలుగులో ఉండే ఒక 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 మజా అక్కడ రా అంటే నాకు first I want to make money అండి.
మజా.
ప్రాపర్టీ అంటే ప్రాపర్టీ అంటే ఒక ఇల్లు, ఒక సొంత కారు, కనీసం కనీసం అది కావాలి కదా సార్, కొంచెం ఈ గంజి తాగడానికి అది.
అవును, కనీస అవసరాలు. అవును
తర్వాత మీరు ఏమైనా చేసుకోండి సార్, అంతే కదా.
అవును అవును.
సో ఆ దానికోసం భయపడేసి నేను ఎక్కడ కూడా ఎవరు వస్తారో, ఓకే తమిళ్, తెలుగు, మలయాళం, ఒరియా, బెంగాలీ, ఒరియా బెంగాలీ షూటింగ్ అండి. అక్కడ షూటింగ్ చేసింది ఇక్కడ ఇంద్రుడు చంద్రుడు షూటింగు, రామ మన సురేష్ ప్రొడక్షను, ఇక్కడ కమల్ హాసన్ గారు వెయిటింగ్ అండి.
అవును.
లాస్ట్ ఒకే రోజు ఉంది ఆయన డేట్ ఇక్కడ. అక్కడ నాకు ఫ్లైట్ డిలే అయిపోయింది సార్, కొనార్క్లో ఫ్లైట్ డిలే అయిపోతే అక్కడ లేట్గా టేకాఫ్ అయింది ఫ్లైట్. రావడానికి ఇక్కడ వచ్చేటప్పుడు చరణ్ రాజ్ ఎక్కడ ఉన్నాడు అడిగాడు కమల్ హాసన్. ఆయన భువనేశ్వర్లో ఉన్నాడు. అక్కడేంటి ఆయన ఒరియా సినిమా తెలుస్తున్నాడు. ఒరియా సినిమానా ఏమో అదేంటి ఎలా మాట్లాడతాడని ఒరియా అని. నేను దిగ్గనే ఫస్ట్ డ్రెస్ వేసుకొచ్చి ఇప్పుడే సార్ త్రీ థర్టీ వచ్చి నిలబడాను. నిలబడగానే మా రాజు మాస్టరు అన్నీ ఏమేమి కావాలని క్లోజ్ తీసుకొని డూప్ తీసి తీశాడు. కమల్ హాసన్ వచ్చి నన్ను పిలిచి, చరణ్ రాజ్ గారు ఏంటి నువ్వు ఎలాగా ఒరియా బెంగాలీ ఎలా మాట్లాడతారు అన్నారు. ఇలాగండి తెలుగు ఎలా మాట్లాడతారు
మేనేజ్మెంట్.
మేనేజ్మెంట్
అవును, మీ చేత బూతులు మాట్లాడించేవారంటగా మీకు తెలియక.
చాలా సార్. శాంతి గారు, ఆ, మన జయప్రద జయప్రద గారు, జయసుధ గారు, అందరూ అన్ని బూతులే నాకు తెలియదు, నాకు ఆ, కావాలని చెప్పేవారు.
ఆ. ఉమ్, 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 ఆ.
సో తెలియదు సార్ మనకి తెలీదు.
అదే మీకు ఆ వర్డ్ మీనింగ్ తెలియకపోవడం వల్ల. అదే అదే.
ఆ, అప్పుడు నాకు తమిళ్ మేకప్ అని ఉండేవాడు.
ఉమ్,
తర్వాత ఏం చేశారంటే టీ కృష్ణ గారు శరత్ కుమార్ అని ఒక తెలుగు మేకప్ అని పెట్టారు నాకు.
ఉమ్.
ఏ ఆయన వద్దురా ఈయన్ని ఈయన పెట్టుకో అని చెప్పేసి. అప్పుడు కొంచెం తెలుగు ఇంప్రూవ్ అయింది.
అప్పుడు కొంచెం బూతులు తగ్గి ఉంటాయి.
ఆ, బూతులు తె- అంటే అప్పుడు అర్థమైంది నాకు. వెళ్ళి ఆయన చెప్పు, డైరెక్టర్ చెప్పు, టిఎల్వి ప్రసాద్ చెప్పు, ఆ, మన మన ప్రసాద్ గారికి, డైరెక్టర్ ప్రసాద్ గారు చెప్పు అన్నారు. తెలుగులో ఒక పరజ సినిమా చేశాను అప్పుడు.
ఉమ్, ఉమ్,
నా నేను జయసుధ గారు దాంట్లో చెప్తే నాకేం తెలుసమ్మా, వెళ్ళి చెప్పేవాడిని. వాళ్ళు చూసి నవ్వేవారు నన్ను, నన్ను చూసి అందరు నవ్వేవాళ్ళు.
ఉమ్.
అది ఒక
అయితే ఇప్పుడు మీరు మీరు అన్నట్టుగా గంజి, కారు, ఇల్లు సంపాదించారా బాగా?
ఉమ్. బాగా కాదు సార్, దేవుడు ఎంత ఇచ్చాడో అది నాకు చాలు సార్, నాకు చాలు సార్ నాకు సార్.
నిలబెట్టుకున్నారు. ఉమ్.
ఇంత ఉంటే కూడా అంతే, ఇంత ఉంటే కూడా అంతే, అంతే కదా సార్.
అంతే, Of course.
ఇదంతా మట్టిలో పోతుంది సార్, ఏం గ్యారంటీ లేదు. మన పేరు ఒకటే ఉంటుంది, మంచిది చెడ్డది రెండే ఉంటాయి.
అంటే అది మీ మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుందండి.
అవును సార్, అవును సార్.
కొంతమంది అంతు లేకుండా సంపాదిస్తారు.
సార్ కొంతమంది వాడిది నాకే కావాలి, వీడిది నాకే కావాలి, ఇది నాకు కావాలి, అది నాకు కావాలి అంటారు.
అవును,
అక్కడ ఎత్తుకు ఎత్తుకొని పోతారా ఏంటి తెలియదు నాకు. ఇప్పుడు పునీత్ రాజ్ కుమార్ వెళ్ళిపోయారండి, మిరాకల్ అండి ఇది, మిరాకల్.
ఏముండదండి మీ మైండ్ సెట్.
మన శ్రీహరి లాగా చిన్న ఏజ్లో వెళ్ళిపోయాడు సార్ అబ్బాయి.
అవును, చాలా చిన్న ఏజ్ అండి.
అవును సార్. ఆయన వెళ్ళి ఆయన చ- చ- చనిపోయిన తర్వాత ఆయన గురించి తెలిసింది. ఆయన స్కూల్ హెల్ప్ చేసేవారు, పేదవాళ్ళకి హెల్ప్ చేసేవారు, అనాథాశ్రమం పెట్టుకున్నారు అని ఆ తర్వాత తెలిసింది సార్.
అవునా?
వాళ్ళ నాన్నగారి ప్రాపర్టీ అంతా గవర్నమెంట్కి ఇచ్చారు అని తర్వాత తెలిసింది సార్ ఆయన గ్రేట్నెస్. సో ఇక్కడ మనకి చాలామంది ఉన్నారు సార్ సినిమాలో. అదంటారు కదా, అది నాకే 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 అంటారు. అది ఏ- ఏం ఎత్తుకొని పోతారా తీసుకుపోతారా నాకు అర్థం కాలేదు సార్. ఇక్కడే ఉంటే ఏం జరిగేదో తెలియదు నాకు. ఏం సార్? ఆ?
అంటే ఇప్పుడు మీరు హ్యాపీగా ఆస్తులు, properties, lands, Buildings.
okay sir. నేను అప్పుడు వంద రూపాయలు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఏకర్ కొన్నాను సార్, బెంగళూరులో, బెళగాంలో, ఆ, అక్కడ ఇక్కడ. అది ఇప్పుడు కొంచెం పెరిగింది రేటు. సో అది నాకు- నాకు ప్లస్ అంతే.
అదేలేండి, ఇంకా ల్యాండ్ పెరుగుతూనే ఉంటుందిలేండి ఇంకా.
అవును సార్, అది అది నాకు ప్లస్ సార్. నేను ఎక్కడ కూడా డబ్బులు వేస్ట్ చేయలేదు సార్. కొంచెం అక్కడక్కడ ప్రాపర్టీ చేసుకున్నాను.
ఓకే,
ఆ ప్రాపర్టీ ఈరోజు నాకు హెల్ప్ అవుతుంది అంతే. అవును సార్.
అదేలేండి, అదేలేండి.
ఇప్పుడు మీరు పది కోట్లు కారు ఉంటే కూడా, పది రూపాయలు కారు ఉంటే కూడా మీరు పెట్రోల్ పోస్తేనే అసలు అది ప- వెళ్తుంది.
అంతే అంతే అంతే.
గేర్ వేసి మీరు ఇది చేస్తేనే వెళ్తుంది అంతే.
మనం డ్రైవ్ చేస్తే వెళ్తుంది.